వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయన తూర్పు ఇన్ఛార్జ్ ఎన్సి విజయానంది రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు చిత్తూరు మున్సిపల్ విభాగం కార్పొరేటర్స్ అందరూ కలిసి గత నాలుగు రోజులుగా ధర్నా చేస్తున్న మున్సిపల్ కార్పొరేషన్ కార్మికులకి మద్దతు ఇవ్వడానికి వచ్చాము మనమందరూ బాగుండాలంటే మన చుట్టూ ఉన్న ప్రదేశము పరిశుభ్రంగా ఉండాలి దీనికి ముఖ్య కారణం మన మున్సిపల్ సిబ్బంది మనం తాగే నీరు పీల్చే గాలి ప్రతి ఒక్కటి బాగుండాలి అంటే మున్సిపల్ సిబ్బంది చాలా ముఖ్యము మనం అందరూ కూడా గుర్తు చేసుకోవాలి కోవిడ్ సమయంలో కోవిడ్ సైతం లెక్క చేయకుండా కార్మికులు చాలా కష్టపడ్డారు ప్రజల ప్రాణాల కోసం ఎంతో కృషి చేశారు దీని అన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఈరోజు వాళ్ళు డిమాండ్ చేస్తున్న వాళ్ళు జీతాలు పెంచడం కానీ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అందాలి అనేసి వాళ్ళు కోరుతున్నారు ఒక మేడేనే కాదు ప్రతిరోజు వీరు చేసే పనికి మనం అభినందించాలి అలాంటి కార్మికులు ఈరోజు ఎండనక వాననక ఇక్కడ కూర్చొని ధర్నా చేస్తుంటే చాలా బాధాకరంగా ఉంది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కార్మికులు పక్క ఎప్పుడు మద్దతు ఇస్తారు అలాగే మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మరియు మా విజయానందరెడ్డి గారు కార్పొరేటర్స్ అందరూ మేము కార్మికులకి మద్దతు ఇస్తున్నాము తక్షణమే ప్రభుత్వం వీళ్ళు జీతాలు పెంచి వీళ్ళు అడిగిన డిమాండ్స్ అన్నీ చేయాలని మేము కోరుతున్నాము మన సిపిఎం గారిని అలాగే మున్సిపల్ మినిస్టర్ నారాయణ్ గారు చిత్తూరు ఎమ్మెల్యే గారు కమిషనర్ గారు ఇవంతని స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం జై హైకమాండ్ కూటమి ప్రభుత్వం ఇంతవరకు మమ్మల్ని ఏమీ పట్టించుకోలేదు మాకు వచ్చిన చిత్తూరు నగర భాష కార్పెట్లు మాకు మా మా తరఫున మా యూనిట్లు అందరికీ కృతజ్ఞత చెబుతున్నాము మా సమస్యలు తెలిసి మనం మమ్మల్ని వచ్చే పరామర్శ వచ్చిందానికి చాలా కృతజ్ఞతలు దయచేసి కార్పెట్లు ఒకే వినిపించుకుంటాము ఈరోజు మేము చిత్తూరు ఆంధ్రప్రదేశ్ ఎక్కడ చూసినా నీళ్ళు నీళ్ళు లేదు లైట్లు లేదు రిపేర్ చేసేది మనం చిత్తూరు నగర భాష అటువంటి సమస్యలు రాకూడదు అనేసి మేము ఎక్కడా నీళ్ళు ఆఫ్ చేయకుండా మా డ్యూటీ మేము చేసుకుని స్ట్రీట్ లైట్ రిపేర్ లేకుండా స్ట్రీట్ లైట్లు ఆన్ చేసుకొని వర్క్ ఇన్స్పెక్టర్ పనిలో డ్రైవర్లు పన్నెండులో ఆఫీసులో సబ్నెటర్లలో అంతా వాళ్ళ డ్యూటీ మేము చేసుకుని ఇంత మేము శ్రమపడి కూర్చుంటే ఇంతవరకు మాకు పట్టించుకోవడం లేదు మీరు వచ్చిందని మాకు ధన్యవాదాలు దయచేసి మీ తరఫున కమిషనర్ గారికి కలెక్టర్ గారికి మా విన్న పని మేము వివరించి మాకు న్యాయమైన జీతాలు ఇప్పించాలని నా మా సంఘం తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాం